కాంగ్రెస్ పార్టీకి విజయ్ సాయి రెడ్డి దూరం కావడానికి గల కారణాలను పాల్ బయటపెట్టారు. షర్మిల, జగన్మోహన్ రెడ్డి పెద్ద రాజకీయ వ్యూహంలో భాగం కావచ్చు అని చెప్పారు. జగన్ ని టార్గెట్ చేయడానికి పవన్ కళ్యాణ్ ప్రారంభించిన ఫ్లాట్ ఇదేనా?
విజయ్ భిక్షం అడిగాడు, ఇప్పుడు బీజేపీని భిక్షం అడిగి బీసీలని తాకట్టు పెట్టేశాడు. వాడి శిష్యుడే తీన్మార్ మల్లన్న, దానికి రుజువే నిన్న తెలంగాణలో మీటింగు. బీసీలారా మనం అమ్ముడు పోవాలా? అరవై శాతం ఉన్నోళ్ళవి, నేనున్నాను కదా. ఎవ్వరికీ అమ్ముడు పోని చిరంజీవిలాగా అమ్ముడు పోలేదు కాంగ్రెస్కి, పవన్ కళ్యాణ్ లాగా తెలుగుదేశం బీజేపీకి అమ్ముడు పోలేదు. ఎంత పెద్ద పదవులు ఇస్తానన్నా సరెండర్ అవ్వలేదు. విజయసాయి రెడ్డి అమ్ముడు పోయాడు. పాపం జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెట్టించి రాష్ట్ర చంద్రబాబు నాయుడిని వీక్ చేసి పవన్ కళ్యాణ్ని సీఎం చేయడానికి ఇక్కడ, అక్కడ ఏ తెలంగాణలో ఏక్నాథ్ షిండేలాగా కాంగ్రెస్ను నాలుగు ముక్కలు చేసేశారు. రేవంత్ రెడ్డి ముక్క, జగ్గారెడ్డి ముక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ముక్క, భట్టి విక్రమార్క ముక్క, ఈ నాలుగులు నాలుగు పదిహేను ఎమ్మెల్యేలని ముక్కలు చేసి తెలంగాణలో బీజేపీ గవర్నమెంట్ ఫార్మ్ చేయడానికి ఇప్పుడు కేసీఆర్ కూడా బీజేపీతో చేతులు కలిపాడు. ఇంకా అందరూ ఇలాగ అమ్ముడుపోతే, అందుకనే కేసీఆర్ గారికి చెప్పాను, అవసరమైతే నా మద్దతు ఉంటుంది, మీరు బీజేపీలో కలవకండి, కవితని జైల్లో ఉన్నాయండి, ఇంకా పది మందిని జైల్లో పెట్టేయండి, కేటీఆర్ని జైల్లో పెట్టియండి. నీతి నిజాయితీ ఉన్నవారు అమ్ముడు పోరు. విజయసాయిరెడ్డి అమ్ముడు పోయాడు, తలకు నొప్పై కూర్చున్నాడు. జగన్ తమ్ముడు, దేవుడు నీతో ఉండగా, నేను నీతో ఉండగా నీ తల మీద వెంట్రుక ముక్క తీసు.